భూభారతి చట్టంలోని అప్పీలు ద్వారా భూ సమస్యలకు పరిష్కారమన్న ఎమ్మెల్యే నాగరాజు. వరంగల్ భూభారతి నూతన రెవెన్యూ చట్టం అమల్లో భాగంగా నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి సదస్సు కార్యక్రమంలో భాగంగా నేడు పర్వతగిరి మండల పరిధిలోని అన్నారం గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవితో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
వచ్చి మనల్ని అందరినీ ఇబ్బంది పెట్టింది, మీ అందరికీ తెలుసు. ధరణితో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. పాస్బుక్ ఉండొకరికి భూమి లేకుండా పాస్బుక్ రావడం, లేకుంటే ఎక్కువ ఉన్నోనికి తక్కువ ఎక్కడం, తక్కువ ఉన్నోనికి ఎక్కువ ఎక్కడం, పక్క పక్క అన్ని చేంజ్ కావడం, ఇటువంటి సమస్యలతో ఉన్నారు. కాబట్టి కొందరేమో రైతు రుణమాఫీ, రైతు బీమా కోసం, రైతు దానికోసం పెట్టుకోవడం, లేకుండా కూడా పాస్బుక్ రావడం, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి కొన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఫస్ట్ మండలాలు తీసుకున్నారు. ఆ మండలాల నుండి ఇప్పుడు సోదరులు ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇచ్చినట్టుగా అక్కడ ఉన్న ల్యాండ్ ఎక్కకపోవడం, ఆయన పేరు మీద ఆ పక్క రైతు ఒప్పుకోకపోవడం, ఇటువంటి అన్ని సమస్యలు ఉన్నప్పుడు తప్పనిసరిగా మొత్తం యంత్రాంగం వచ్చి కూర్చొని దాన్ని రీసర్వే చేసి ఆయన తీసుకోకపోవడం క్వశ్చన్ ఉండదు. నోటీస్ ఇచ్చినప్పుడు ఏ రైతన్నా తీసుకోవాలి, ఎవరైనా తీసుకోవాల్సిందే. లేదంటే పవర్స్ ఉంటే కలెక్టర్ గారికి ఆ పవర్స్ను ఉపయోగించి ఆ యొక్క భూమిని మొత్తం, గ్రామాన్ని కూడా మొత్తం సర్వే చేసి కరెక్ట్ హద్దులు ఫిక్సప్ చేసి ఎవరికి నష్టం జరగకుండా, ఎవరైతే నష్టపోయినారో వారికి అందరికి కూడా మేలు జరిగే విధంగా ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఈరోజు ఫ్రైడే కాబట్టి అందరు రైతులు రాలేదు. సో మళ్ళీ ఒక రోజు 18 ఏదైతే మీరు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులను తొలగించే దిశగా ముందుకెళ్తుంది ప్రభుత్వం. భూభారతి చట్టం తీసుకొచ్చింది. అందుకే మీ అందరికీ, రైతులకు ఎవరికి ఇబ్బంది కలగద్దనే ఉద్దేశంతోనే ఈ భూభారతి చట్టాన్ని తెచ్చిండ్రు. గతంలో చేసిన తప్పులన్నింటినీ కూడా సర్దిద్దుకుంటూ పైలట్ ప్రాజెక్టులో ఇచ్చిన మండలాల్లో సర్వే చేసి ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి, ఆ సమస్యలను ఆ రిపోర్ట్స్ అన్ని వచ్చినాక మన సమస్యలను కూడా అతి త్వరలో ఈ సమస్యలన్నీ
వెనకకు రా, వెనకకు రా అన్న. జరుగు, పక్క జరుగు.
తొలగిపోతాయని భావిస్తున్నాను. కాబట్టి బుచ్చన్న సీనియర్ నాయకులు ఉన్నారు, ఇక్కడ అందరు ఉన్నారు. తర్వాత రాజేష్ ఖన్నా, మనోజ్ ఖన్నా, మనోజ్ భాయ్ ఉన్నాడు. సో రాజేష్ ఖన్నా, మనోజ్ ఉన్నాడు, రమేష్ గ్రామాధ్యక్షులు ఉన్నారు. మీరు అందరూ రైతులను మళ్ళీ ఒకసారి 18th రోజు, 18వ తారీఖు రోజు వాళ్ళ సమస్యను వీలైతే ఒక ఆటో పెట్టి అందరికీ అనౌన్స్ చేస్తే అందరు రైతులు వస్తారు. టామ్ టామ్ వేయించి మీ సమస్యల పైన అన్ని దరఖాస్తులు తీసుకొని తప్పనిసరిగా మీకు మేలు జరిగే విధంగానే ఉంది ప్రభుత్వం. రైతులకు మేలు చేసే విధంగానే ముందుకు వెళ్తుంది. ఎవరికి నష్టం జరగకుండా, అధికారులకు ఆ ఇబ్బంది కలగకుండా, అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరు కూడా కలత చెందొద్దని ఈ వేదిక మీదకి వెళ్ళి మీ అందరినీ వేడుకుంటూ thank you, ధన్యవాదాలు, జై హింద్.
ఇంకొక రోజు ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుంది. మనకి మేజర్లీ 104 సాదా బైనామాస్ వచ్చాయి సార్. మళ్ళీ ఇంకా ఇక్కడికి వస్తే మన రికార్డ్స్లో
అధ్యక్షులు
ఏది వరల్డ్లో మార్చలేము.
ఎందుకంటే మేడం మళ్ళీ ఇంకో అమ్మా బెటర్.
ఒకవేళ వీళ్ళు ఇక్కడ రాలేకపోతే కూడా మేము ఏమన్నామంటే తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళమన్నా కానీ మళ్ళీ ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళారు సార్.
దూరం ఎందుకు?
దాని బదులు మీరే రావడం కరెక్ట్.
27 ఎకరాలు 34 గుంటలు ఉంది ప్రజెంట్. 27 ఎకరాలు 36 గుంటలు ఇప్పుడు ఆల్రెడీ చేశారు.
అచ్చా,
ఉన్నదానికంటే ఎక్కువ ఉన్నది. ఇప్పుడు 20 గుంటలు నాకు ఎక్కాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఎక్కువ ఉన్నది.
ల్యాండ్ ఉన్నదా?
ఉన్నది.
ఏడున్న సర్వే నెంబర్ ఇది
ల్యాండ్ ఉంది
326.
ఉందా ఇందులో?
ఇప్పుడే ఇస్తున్నాను, ఇవ్వలేదు.
ఎక్స్టెండ్ ఇంతకు ముందు మీరు అర్లియర్ జర్నీలో అప్లై చేస్తున్నారు, అప్పుడు రిజెక్ట్ అయిందా?
అప్లై చేశాను. రిజెక్ట్ అంటే 20 గుంటలు అయితే అబ్జెక్షన్ చేస్తామన్నారు.
చేయమంటున్నారా? డిలీట్
ఢిల్లీలో కాదు మేడం, ఉన్నదానికంటే ఎక్కువ ఉన్నది కదా, 20 గుంటలు నాకు ఎక్కాలి, ఇంక ఎక్కే పరిస్థితి లేదు. సర్వే చేసినాక ఎక్కిస్తా అని అంటున్నారు.
అచ్చా, ఆర్ఎస్ఆర్లో మీరు రీచ్ అయిపోయినారు, అది అయితే సర్వే ఇష్యూ ఉంటుంది.
ఆ సర్వే చేస్తే వద్దంటున్నారు పక్కన.
మేడం. మొన్న మన హసన్పర్తిలో 2 months training అవుతుంది సర్వేలో.
లేదు సార్, 2 months, 2 months.
అయినాక ఒక గ్రామానికి వచ్చి
పెద్ద ఇష్యూ అవుతుంది సార్ అది. ఏమన్నా అక్కడికి పోతే లేదు నాకు కులవద్దు, ఏది చేయొద్దు, అది చేయొద్దు అని ఒక
లేదు, అట్లా ఉండదు, అట్లా ఉండదు. తప్పనిసరిగా ఇప్పుడు భూభారతి వచ్చిందా ఎందుకు తీసుకుంటారు, లేకుంటే లీగల్
నోటీస్ ఇస్తే తీసుకోవట్లేదు కదా.
అంటే ఇది ఒక రకమైన కాంప్లికేటెడ్ సిచ్యువేషన్.
యాక్షన్ తీసుకుంటారు.
మీకు తెలుసో తెలియకో కాగితం మీద మీరు ఎక్కువ కొనుక్కోవడమో లేదా మీరు ఎక్కువ రాసుకోవడమో జరిగింది. ఇప్పుడు దాన్ని సెటరైట్ చేయాలి అని అంటే మొత్తం బేస్ సర్వే నెంబర్ని మొత్తం సెటరైట్ చేయాలి.
అట్లనే చేయండి మేడం, మాకు కావాల్సింది అదే కదా.
ఆ బేస్ సర్వే నెంబర్ అంటే మీతో పాటు ఉండే 20-25 రైతులు అందరూ ఎఫెక్ట్ అవుతారు, అందరిది మార్పు.
మొత్తం 326 మేడం.
సో అదే సో ఇప్పుడు సర్వే రిలేటెడ్ ఇష్యూ అయితే మొత్తము గ్రామంని రీసర్వే ఉంది కదా, అది ఆల్రెడీ ములుగు, మహబూబాబాద్ ఈ కొద్దిట్లో ఎక్కడైతే మ్యాప్స్ లేవో రీసర్వే కంప్లీట్ ఆ విలేజ్నే రీసర్వే చేస్తున్నారు.
అర్థమైంది.
అట్లా చేయండి మేడం.
సో అట్లాగా ఒకసారి వాళ్ళది స్టడీ అవుతుంది కదా. ముందు కూడా ఫస్ట్ 4 మండలాలు మీకు అవగాహన సదస్సు అప్పుడు చెప్పాము, 4 మండలాలు అక్కడ స్టడీ అవుతున్నాయని.
పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు కదా.
సో అట్లనే ఇది కూడా స్టడీ అవుతుంది. వాళ్ళు అయిన తర్వాత మనకి చెప్తారు ఏమేమి మనం పాటించాలి అనేది, మనకి ఈజీ అయిపోతుంది.
అదే ఫీల్డ్ మీద పోయే సర్వే చేయాలి మేడం.
అదే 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 చెప్తున్నా.
ఇట్లా చేస్తాడు, కాగితం పడేస్తారు, పక్క పడేస్తారు ఎంఆర్ ఆఫీస్లో. మీరు డైరెక్ట్ ల్యాండ్ మీద వచ్చి చేయండి మేడం.
మీరేమైనా అడ్జస్ట్ చేస్తారా?
ఓకే ఓకే, గ్రామస్తులందరికీ నమస్కారం.
సార్, మీరు దయచేసి మాత్రం ఇది ఒకటి చేయండి.
ఉన్నాయి కాబట్టి ఈరోజు.
సార్.